Hi hello friends, today video వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో అనసూయ పేజ్లో ఈ అనసూయ వేర్ చేసిన శారీస్ అన్నమాట. ఇవి చాలా ట్రెండింగ్ నడుస్తున్న saris, 1 gram gold sarees అంటారు వీటిని, కాంచీపురం శారీస్ అని అంటారు. చాలా హై క్వాలిటీ అన్నమాట. వీటిపైన మనకు ఇక్కడ లోటస్ ప్రింట్ వచ్చింది, అంటే ప్రింట్ అంటే జరీ వీవింగేనండి. వీటినైతే మేము మళ్ళీ స్టాక్ తెప్పించాము. కాంజీవరం సెమీ పట్టు silk gold zari weaving with floral weaving design, అంటే లోటస్ డిజైన్ వచ్చింది ఇందులో. లాస్ట్ వీడియోలో మనకు పీకాక్ డిజైన్ వచ్చింది విత్ మీనాకారి బూటీస్ కూడా ఉన్నాయి. అండ్ కాంట్రాస్ట్ బిగ్ వీవింగ్ పళ్ళు కాదండి బార్డరు రిచ్గా వచ్చింది, కాంట్రాస్ట్లో ఉంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ బ్రోకెడ్ బ్లౌజ్ అన్నమాట. మనకు శారీ మొత్తం ఓవరాల్గా 6.3, ఇందులో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నవి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మనం ఎలా కడితే అలా వస్తుందన్నమాట. మంచి మంచి కలర్స్ ఉన్నవి. ఇది మనకు పీచ్ కలర్ అనమాట. పీచ్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుందండి వెడ్డింగ్ కలెక్షను. అనసూయ మాత్రం ఈ శారీలో సూపర్ లుక్ ఉంది. ఇందులో మనకు 4-5 కలర్స్లో కూడా ఆమె వేసుకుందనమాట. సేమ్ కాపీ అనమాట దీనికి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ శారీ సేమ్ ఇదే కలర్ అండి, ఇదే కలర్ కూడా అనసూయ వేసుకుంది. మనకి ఇది పీచ్ కలర్కి blue colour, royal blue colour వచ్చిందనమాట. ఇలా మనకు ఓవరాల్గా కూడా మంచి షైనింగ్ ఉంటుంది, మంచి జెరీ లుక్ అనమాట. వీటి ప్రైస్ వచ్చేసి 1350 మాత్రమే. మనకు క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంటుందండి. Thank you for watching. WhatsApp number ఇదిగోనండి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకో.